KTV RK News కి స్వాగతం. అమెరికాలో చికాగో పట్టణంలో 1886లో లక్షలాది మంది కార్మికులు తమపై సాగుతున్న శ్రమ దోపిడీకి, వేతన దోపిడీకి వ్యతిరేకంగా 8 గంటల పనిదినం కోసం, తమ హక్కుల కోసం, సౌకర్యాల కోసం మే 1వ తేదీ నుంచి 4వ తేదీ వరకు వీరోచితంగా పోరాడారు. లక్షలాది మంది కార్మికులపై పోలీసులు, ప్రభుత్వం, పెట్టుబడిదారులు కాల్పులకు తెగబడ్డారు. కార్మికుల రక్తం ఏరులై పారింది. ఆ పోరాట ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా కార్మికులు 8 గంటల పనిదినాన్ని సాధించుకున్నారు. అనేక చట్టాలను, హక్కులను, సౌకర్యాలను సాధించుకున్నారు. మేడే పోరాట స్ఫూర్తితో అమరవీరులకు నివాళులర్పించి కార్మిక వర్గం దేశవ్యాప్తంగా జెండాలు ఎగరవేసి మేడే పోరాట దీక్ష దినాన్ని జరుపుకుంటున్నారు. రాజమహేంద్రవరం ఐఎఫ్టియు అనుబంధ కార్మిక సంఘాలు, రైల్వే కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో యూనియన్ అధ్యక్షుడు ఎన్ రాజేష్ మేడే జెండాను ఎగరవేశారు. ఐఎఫ్టియు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ఏవి రమణ మేడే విశిష్టతను తెలియజేశారు. 5 బల్ల మార్కెట్ వద్ద ఐఎఫ్టియు నగర కమిటీ ఆధ్వర్యంలో ఐఎఫ్టియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు ఏవి రమణ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఏవి రమణ, వాసంశెట్టి భద్రం, కె రాంబాబు, are Durgarao మాట్లాడారు. కార్పొరేటర్స్ అసోసియేషన్ జెండాను ఆ యూనియన్ అధ్యక్షులు కె రాంబాబు ఆవిష్కరించారు. ఆర్ దుర్గారావు, వి భద్రం మాట్లాడారు. ఆర్యపురం హెచ్పీ గ్యాస్ కంపెనీ వద్ద తూర్పుగోదావరి జిల్లా గ్యాస్ డెలివరీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు మీ శివకుమార్ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు ఏవి రమణ, ఉపాధ్యక్షుడు కోరాడ అప్పారావు, డి శ్రీనివాసరావు మాట్లాడారు. రాజమండ్రి అమాలి వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆడితీలో యూనియన్ కార్యదర్శి పెట్ట నరసింహారావు జెండాను ఆవిష్కరించారు. ఐఎఫ్టియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ఏవి రమణ, జిల్లా నాయకుడు నందమూరి దుర్గారావు, తాతారావు మాట్లాడారు. ఐఎఫ్టియు బొమ్మూరు కార్యాలయంలో ఐఎఫ్టియు జెండాను ఐఎఫ్టి నాయకులు వాసంశెట్టి భద్రం ఆవిష్కరించారు. మేడే మృత వీరులకు నివాళులర్పించారు. ఏవి రమణ, వాసంశెట్టి సతీష్, కె వెంకటలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలలో నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఫాసిస్ట్ విధానాలను అమలు చేస్తుందని, కార్మిక వర్గాన్ని మతపరంగా విభజించి పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తుంది. ప్రజా ఉద్యమాలపై నిర్బంధాన్ని ప్రయోగిస్తుందని, కార్మిక హక్కులను, సౌకర్యాలను కాలరాస్తుందని తీవ్రంగా విమర్శించారు. 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చిందని, ఈ కోడ్లు అమల్లోకి వస్తే కార్మికులు కట్టు బానిసలుగా మారుతారని విమర్శించారు.
లేబర్ కోడ్ల రద్దు కోసం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్ల, ఉద్యోగుల, కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ కోసం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడాలని పిలుపునిచ్చారు. 100 రాజుగా కార్మికులు ఉత్తేజంగా పాల్గొన్నారు.
కోసం అనేక మంది ప్రాణాలు అర్పించి వాళ్ళ నెత్తుల్లో తడిసినటువంటి జెండానే మనం ఈరోజు ఎగరేసుకుంటున్నాం. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. 8 గంటల పనిదినం కోసం చికాగో నగరంలో మే 1వ తేదీన లక్షలాది కార్మికులు సమ్మెలో మొదలెడితే, సమ్మెలో పాల్గొంటే అక్కడ భూసేవ ప్రభుత్వం కార్మికుల మీద తుపాకీ కాల్పులు జరిపి వాళ్ళ రక్తం ఏరులై పారినటువంటి రోజు ఈరోజు. ఆ రక్తంలో జరిసిందే ఈ ఎర్ర జెండా. ఈ జెండానే మన కార్మికులు స్ఫూర్తి తీసుకోవాలి. ఎందుకంటే 8 గంటల పనిదినం, వాళ్ళు అంతకుముందు 12 గంటలు 16 గంటలు కూడా పని చేయించేవారు. సూర్యోదయం నుంచి సూర్య అస్తమైపోయి పిల్లలు ఇంటికి వెళ్ళేటప్పటికి పడుకుండిపోయే పరిస్థితుల్లో కార్మిక శక్తి ఉన్న క్రమంలో 8 గంటల పనిదినాన్ని, 8 గంటల పని, 8 గంటల వినోదం, 8 గంటల విశ్రాంతి అనేటువంటి నినాదంతో ఈ యొక్క సమ్మె జరిగింది. అది విజయవంతమైంది. ఆ రూపంగా అమెరికాలో ఎక్కడో జరిగినటువంటి, చికాగో నగరంలో జరిగినటువంటి ఈ యొక్క ఇది ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఈరోజు 8 గంటల పనిదినం మనం చేసుకుంటున్నామంటే ఆనాడు ఆ మహనీయులు చేసినటువంటి ప్రాణార్పణ చేసినటువంటి రోజు కాబట్టి మనం ఇది ఒక పండుగ కింద కార్మిక వర్గం జరుపుకోవాలి. అందుకు అందరికీ భక్తి శక్తులు ఉండాలి. దీని మీద ఎవరో రాజేష్ వస్తారు.